అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. వారితో మాట్లాడదాం. రవీంద్రబాబు గారు నమస్కారం సార్.
నమస్తే వలి.
రవీంద్రబాబు గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆ పార్టీ నాయకులు కాకాని జైల్లో ఉంటే పరామర్శించి బయటకు వచ్చి మీడియాతో మాట్లాడారు. ఆయన ఏమంటారంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ కూడా జైల్లో వేసే ప్రయత్నం జరుగుతోంది. కూటమి ప్రభుత్వం దీని మీద ఎక్కువ ఫోకస్ పెట్టింది. చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి జైల్లో పెట్టారు. కానీ ఆయన నిజంగా అనుకుని ఉంటే వైసీపీ వచ్చినప్పుడే 3 నెలల్లో జైల్లో పెట్టుండేది. లిక్కర్ కేసులో ఆయన చంద్రబాబు నాయుడు గారు బెయిల్ మీద ఉన్నారు. నిజంగా మనసులో ఇబ్బంది పెట్టాలనుకుంటే రెండోసారి కూడా జైలుకి పంపించేవాడు చంద్రబాబు నాయుడిని. కానీ అలా అనుకోలేదు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం చాలా దారుణంగా ప్రవర్తిస్తోంది. భవిష్యత్తులో జగన్ 2.0 రాబోతోంది. పరిస్థితులు చాలా ఘోరంగా ఉంటాయి, భయంకరంగా ఉంటాయి, ఎవరు ఊహించను కూడా ఊహించలేరు అన్నట్టు మాట్లాడారు. ఎలా చూస్తారు ఆయన కామెంట్స్?
ఏం భయపెడుతున్నారా? First question. Second question, మళ్ళీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని ఇంకా శ్రేణుల్ని విశ్వసించే ప్రయత్నం జరుగుతుందా? ఇప్పుడు సజ్జల సకల శాఖ మంత్రిగా పేరు ప్రఖ్యాతులు ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి ఒక జర్నలిస్ట్గా జీవితం స్టార్ట్ చేశాడు. శుద్ధపూస కబుర్లు చెప్తూ ఉండేవాడు ఎప్పటికీ. మరి అటువంటి వ్యక్తి 63.72 ఏకర్స్ అటవీ భూమిని, రెవెన్యూ ల్యాండ్ని కబ్జా పెట్టుకున్న ఒక వ్యక్తి, వాళ్ళ కొడుకును కూడా అక్రమాలు చేపించి సోషల్ మీడియా ద్వారా మళ్ళీ జైలు పాలు, అంటే విచారణకు అటెండ్ అవుతున్న చరిత్ర. చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి కేసులో ఈయన ప్రమేయం ఉంది అని విచారణలో అక్యూజ్డ్గా ఉన్న ఒక వ్యక్తి, ఈయన క్రెడిబిలిటీ అది. ఇప్పుడు ఈయన మాట్లాడుతున్న, మీరు ప్రస్తావించిన అంశాలు నిష్పక్షపాతంగా పార్టీలకి అతీతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. అక్రమ కేసు అంటే ఏంటి, సక్రమ కేసు అంటే ఏంటి, ఈ డెఫినేషన్ దగ్గర నుంచి మొదలు పెడదాం స్టోరీ. ఎక్కడ అక్రమ కేసు జరిగింది? ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సంవత్సర కాలంలో అక్రమంగా కేసులు పెట్టాలి అని అనుకొని ఉండి ఉంటే ఈ టయానికి 1 ఇయర్లో ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గతంలో అరాచకాలు, అక్రమాలు అయ్యో నోటికొచ్చినట్టు మాట్లాడిన వాళ్ళని కూడా ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. ఎందుకంటే అక్రమంగా చేయొద్దు అనుకున్నారు కాబట్టి. అంటే ఇంకా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే అక్రమ కేసు అంటే అప్పట్లో ఎంపీగా ఉన్న రఘురామకృష్ణంరాజు గారిని కస్టోడియల్ టార్చర్ చేసి కాళ్ళు విరక్కొట్టారే, అది అక్రమం అంటారు. ముంబై నటి జత్వానీని అక్రమంగా 43 రోజులు నిర్బంధించి డాక్యుమెంట్స్ ఫేక్ పెట్టి ముంబై వెళ్ళటానికి ఒకరోజు ముందుగానే ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసి ఎఫ్ఐఆర్ 6:30కి రిజిస్టర్ అయితే 7:30 ఫ్లైట్లో వెళ్ళారే, దాన్ని అక్రమం అంటారు. ఇప్పుడు పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేశారే, దాన్ని సక్రమం అంటారు. వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారే, దాన్ని సక్రమం అంటారు. ఇప్పుడు నెక్స్ట్ పాయింట్, మీరు కాకాని గోవర్ధన్ రెడ్డి గురించి మాట్లాడారు.
అసలు ఆయన మైనింగే చేయలేదంటగా అక్రమంగా.
ఓకే, ఆ కాకాని గోవర్ధన్ రెడ్డి గతంలో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిన కాలంలో రకరకాల అక్రమాలు, ఒకటి కాదు రెండు కాదు, భూ కబ్జాలు, ల్యాండు, శాండు, మైను, వైను ఈయన పాత్ర అక్రమాల్లో ఉంది అని వాళ్ళు ప్రభుత్వం ఉన్నప్పుడు 5 సంవత్సరాల పాటు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అనే అతను రకరకాలుగా ఎఫ్ఐఆర్లు బుక్ చేశారు. గతంలో ప్రభుత్వం వాళ్ళది అధికారంలో ఉంది కాబట్టి చర్యలు తీసుకోలేదు. సరే, ఇప్పుడు ఈ కేసులో కాకాని గోవర్ధన్ అరెస్ట్ అయిన కేసు అక్రమమని మీరు అంటున్నారు లేదా వాళ్ళు అంటున్నారు కదా. అసలు ఏం జరిగింది? సర్వేపల్లి నియోజకవర్గంలో రుస్తుం మైన్స్ వేరే వాళ్ళు ఆపరేట్ చేసుకుంటూ బిజినెస్ చేసుకుంటున్నప్పుడు పవర్లోకి వచ్చారని చెప్పి అధికార దుర్వినియోగం చేసి బెదిరించి భయపెట్టి ఆ మైన్ని గుంజుకున్న మాట కరెక్టా కాదా? రుస్తుం మైన్స్ని గుంజుకున్న తర్వాత అక్కడ మైనింగ్కి పర్మిట్స్ తీసుకోకుండా, పర్మిషన్స్ లేకుండా మైనింగ్ చేశారు అనేది ప్రాథమిక విచారణలో డిసైడ్ అయింది. రెండోది బ్లాస్టింగ్. బ్లాస్టింగ్ చేయాలంటే జెలటిన్ స్టిక్స్ వీటికి బ్లాస్టింగ్కి పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ లేకుండా బ్లాస్టింగ్ తీసుకోవడం అనేది ఇంకొక రకమైన నేరం. నాలుగోది, బ్లాస్టింగ్కి సంబంధించిన పదార్థాలు ఏదైతే ఉన్నాయో బ్లాస్టింగ్ మెటీరియల్, దాని స్టోరేజ్ అనేది ఎక్స్ప్లోజివ్ యాక్ట్ కింద సపరేట్ పర్మిషన్ తీసుకోవాలి.
ఓకే.
అది తీసుకోకుండా స్టోరేజ్ చేయడానికి ఈయనకి ఎవరు పర్మిషన్ ఇచ్చారు? మూడో అంశం, అక్కడ గిరిజనులు, పేదవాళ్ళు, ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన వాళ్ళు పొలాల్లో గుంజుకొని వాళ్ళని భయపెట్టి బయటికి దొబ్బేసి వాళ్ళ పొలంలో కూడా మైనింగ్ చేసేసాడు. దాని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా బుక్ అయింది. ఈ ఒక్క కేసులో ఇన్ని యాంగిల్స్ ఉన్నాయి. ఇక పాయింట్కి వద్దాం. మైన్స్ అండ్ జియాలజీ వాళ్ళు నివేదిక సమర్పించిన దాని మీద డేటా చూస్తే 6013 మెట్రిక్ టన్స్ అక్కడ తవ్వకాలు జరిగినాయి. అయితే ఇప్పటివరకు ప్రభుత్వం వాళ్ళు ప్రచారంలోకి తీసుకొచ్చింది ఏంటంటే 250 crores Kakani Govardhan Reddy scam అంటున్నారు. అది కాదు. అసలు వాస్తవం ఏంటంటే 6013 మెట్రిక్ టన్స్ తవ్వుకొని తీసుకెళ్ళాడు కదా, దానివల్ల ప్రభుత్వానికి రావాల్సిన సెస్ రూపంలో రావాల్సిన అమౌంట్ 250 crores దానికి ఈయన తినేశాడు అనేది అభియోగం.
ఓకే.
ఫ్యాక్ట్ ఏంటంటే ఈ క్వార్ట్జ్ అనేది ఇండస్ట్రియల్ మినరల్. ఇండస్ట్రియల్ మినరల్ ఎక్కడ వాడతారంటే గ్లాసు, సిరామిక్, సెమీ కండక్టర్సు ఇటువంటి ఇండస్ట్రీస్, మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్లో, సోలార్ రిలేటెడ్ ఇండస్ట్రీస్లో వాడతారు ఈ ఇండస్ట్రియల్. దీంతో పాటుగా వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్స్లో దీన్ని ప్రధాన రా మెటీరియల్గా వాడతారు.
ఇంత డిమాండ్ ఉన్నది క్వార్ట్జ్. రెండోది, భారతదేశంలో గుజరాత్లో సిరామిక్ గ్లాస్ ఫ్యాక్టరీస్లో కన్జంప్షన్ ఎక్కువ ఉంది. మూడోది, ఇతర దేశాల్లో చూసినప్పుడు చైనాలో దీని కన్జంప్షన్ ఎక్కువ ఉంది, ఎందుకంటే అక్కడ సెమీ కండక్టర్స్ ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీలో కన్జంప్షన్ ఎక్కువ ఉంది. నాలుగోది, మీరు గూగుల్లో కొట్టి చూడండి, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా, క్వాలిటీ క్వార్ట్జ్ పర్ టన్ ఎంత?
ఓకే.
5 lakhs నుంచి 6.5 lakhs rupees per ton. ఈయన అక్రమంగా తవ్వాడు అని మైన్స్ అండ్ జియాలజీ వాళ్ళు రిపోర్ట్ కన్ఫర్మేషన్ ఇచ్చిన quantity 6,013 metric tons into 5.5 lakhs per ton average చేసుకుంటే 36 lakhs crores. ఇది ఆయన లబ్ధి పొందింది. ఈ విషయం ప్రభుత్వం వాళ్ళు ఇదంతా పక్కన పెట్టి 250 crores ప్రభుత్వానికి రావాల్సిన సెస్ రూపంలో రావాల్సిన దానికి ఈయన లబ్ధి పొందాడని అంటున్నారు. ఇంకా దీని వెనక రకరకాల అంశాలు వెలుగులోకి రావాల్సిన అవసరం ఉంది పూర్తి విచారణ తర్వాత. రెండోది, ఇంత పెద్ద స్కామ్ ఈయన ఒక్కడే చేశాడా? ఎవరి కళ్ళల్లో ఆనందం చూడటం కోసం చేశాడా? ఎవరు సపోర్ట్ చేశారు? ఇందులో ఇంకొకరు ఎవరన్నా అంతిమ లబ్ధిదారులు ఉన్నారా అనేది కూడా ఇంకా పూర్తి స్థాయిలో వెలుగులోకి రావాల్సిన అవసరం ఉంది. మరి ఇటువంటి వ్యక్తి సక్రమంగా విచారణ ఎదుర్కొని ఏం తప్పు చేయలేదని సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తున్నారు కదా, అటువంటప్పుడు గడిచిన 2 నెలల నుంచి దోబూసులాట ఆడి ఆ స్టేట్లో ఉన్నానా ఈ స్టేట్లో ఉన్నానా అని తెలియకుండా పోలీసులను మభ్యపెట్టి తలదాచుకోవాల్సిన అవసరం ఏంటి? Number 1. Number 2, cyber crime నేరస్తులు ఉపయోగించే యాప్స్ ఉపయోగించి, అంటే ఈయన బెంగళూరులో ఉంటే మొబైలు ఈయన ముంబైలో ఉన్నట్టు చూపిస్తుంది, ఈయన నెల్లూరు డిస్టిక్స్లో ఉంటే వైజాగ్లో ఉన్నట్టు చూపిస్తుంది, అంటే కన్సర్న్డ్ వాళ్ళకి. అంటే ఇలా ఇట్లా సైబర్ క్రైమ్ నేరస్తులు వాడతారు. అటువంటి యాప్ వాడి 2 నెలలు తలదాచుకొని బెంగళూరులో రిసార్ట్లో ఉంటే ఈయన పట్టుకొని దొరకబట్టుకొని తీసుకొచ్చారు. అట్లా కాకుండా ఏ నేరం చేయలేదని కాన్ఫిడెన్స్ ఉండి ఉంటే విచారణకి అటెండ్ అయ్యి నిర్దోషత్వాన్ని నిరూపించుకొని కడిగిన ముత్యాలాగా బయటికి రావచ్చుగా. ఎందుకు ఇట్లా భయపడుతున్నారు?
ఓకే.
ఇంకొక అంశం మీరు ప్రస్తావించారు, లిక్కర్ స్కామ్. లిక్కర్ స్కామే లేనప్పుడు ఎందుకు ఉలిక్కి పడుతున్నారు? లిక్కర్ స్కామే లేనప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో A2గా బ్రాండ్ ఉన్న అన్నీ తెలిసిన విజయసాయిరెడ్డి గారు లిక్కర్ స్కామ్ జరిగిందా లేదా అని అందరూ ఆలోచించే టైంలో లిక్కర్ స్కామ్లో కర్త కర్మ క్రియ కసిరెడ్డి అని ఒక కొత్త మలుపు తిప్పాడు, బాంబు పేల్చాడు. దానివల్ల కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని తీసుకోవటం వల్ల జగన్ రెడ్డి గారికి కన్ను ముక్కు చెవిగా చెప్పబడుతున్న ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్పన్ బాలాజీని అదుపులోకి తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. వాళ్ళు కూడా మొదట్లో దోబూసులాట ఆడాడు, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఇది వాళ్ళ ట్రైనింగ్ ఫార్ములా. అయినప్పటికీ ఇప్పుడు వరకు సెమీఫైనల్ వరకు వచ్చింది liquor scam. Enforcement directorate involvement అయింది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్మెంట్ అవటం వల్ల it attracts prevention of money laundering act PMLA section 24, PMLA section 50 ప్రకారం ఈ కేసులో జగన్ రెడ్డి గారిని విచారణకు పిలిచే అధికారం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి ఉంటుంది.
ఓకే.
త్వరలో ఎప్పుడనేది దర్యాప్తు సంస్థలు నిర్ధారణ చేస్తాయి. ఇవన్నీ కేసు ముందుకు వెళ్తా ఉంటే ఆ కేసే లేదు అక్రమమని మీరు చెప్తున్న దాంట్లో బేస్లెస్ ఎలిగేషను. ఒకవేళ అక్రమమైనప్పుడు ధైర్యంగా విచారణ ఎదుర్కోకుండా ఎందుకు తప్పించుకు తిరుగుతున్నారు అనేది ఒక లాజిక్ క్వశ్చన్.
ఓకే. ఇప్పుడు నెక్స్ట్ ఇవన్నీ కూడా మనసులో పెట్టుకుంటా మేము చాలా దారుణంగా పరిస్థితులు ఉంటాయని కూడా హెచ్చరిస్తా ఉన్నారు కదా.
అంటే బెదిరిస్తున్నారా? ఇది ఇంకొక అంశం. మీరు అంటే పోలీసుల్ని, అధికారుల్ని, ప్రభుత్వాన్ని మీరు ఇట్లా చేస్తే ఊరుకాం, సప్త సముద్రాల అవసరాలున్నా తీసుకొచ్చి బట్టలు ఉపదేస్తాం అంటే ఇది బెదిరింపు కాదా? రెడ్ బుక్ గురించి మాట్లాడుతున్నారు, రెడ్ బుక్లో ఉన్నది తప్పేంటి అంటే మీరు చెప్పే మాటలు దీన్ని ఏ బుక్ అంటారు మరి? ఎల్లో బుక్, దాన్ని బ్లూ బుక్ అంటారా?
ఏ బుక్లో అయినా రాసుకోండి, వాళ్ళ సంగతి మేము తర్వాత చూద్దాం.
ఎందుకు ఇటువంటి కామెంట్స్ చేయటం వల్ల ప్రభుత్వ అధికారుల్ని బెదిరించటం ఇంకొక నేరం కాదా అని నేను అడుగుతున్నా.
ఓకే.
వీళ్ళు విచారణకు అటెండ్ అయ్యి స్వచ్ఛందంగా అటెండ్ అయ్యి నిరూపించుకొని బయటికి రావచ్చు కదా. ఇటువంటి భయపెట్టే పనులు విచారణ జరుగుతున్నప్పుడు పోలీసుల మీద, అధికారుల మీద కామెంట్ చేయటం ఇంకొక రకమైన నేరం కదా అంటున్నా నేను.
యా.
అటువంటి నేరారోపణలు ఎదుర్కొన్న వాళ్ళని జైల్లో పరామర్శించడం ఏ విధంగా సమర్థనీయమైన అంశం?
ఓకే, చూద్దాం సార్ నెక్స్ట్ పరిణామాలు ఎట్లా ఉంటాయో. Thank you very much Ravindra Babu గారు.
Thank you.